కలుగును గాక. మరి ఈ దినం మనమందరం కూడా శుక్రవారం మరి ఉపవాస కూడికలలో ప్రభు నామాన్ని స్తుతించడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప అవకాశం మరి చాలా ఉన్నతమైంది. దీనిని ఎవరు కూడా మరి వర్ణించలేరు. ఎందుకంటే దేవుని మందిరంలో ఒక దినం గడిపితే వెయ్యి దినాల దేవుడు మరి ఆశీర్వాదాన్ని దీనులమైన మనందరికీ కూడా ప్రభు దయచేస్తారని నేను నమ్మి విశ్వసిస్తూ ఉన్నాను. మరి నేను ఈరోజు ఉదయం నుంచి కూడా నా మనసులలో ఉన్న ఒక మాటను నేను మీకు తెలియచేయాలని ఆశపడతా ఉన్నాను. చాలామంది విడుదల పొందాలి, దేవుడు నన్ను ఈ సమస్య నుంచి విడిపిస్తే బాగుండును, లేక ఈ ఇబ్బంది నుండి ప్రభు నన్ను విడిపిస్తే బాగుండును అనే ఆలోచనలు చాలామంది కలుగుతూ ఉంటాయి. అయితే దేవుడు మనల్ని విడిపించాలి అంటే మరి మనం ఏం చేయాలి? దేవుడు మరి మనల్ని విడిపించి మరి గొప్పవానిగా చేయాలి అంటే మనం ఏం చేయాలి? అందుకే దేవుని యొక్క వాక్యం శ్రేష్టంగా తెలియజేస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథంలో విడిపించుట అనే మాట పరిశుద్ధ గ్రంథంలో నూట ముప్పై ఆరు సార్లు చాలా చక్కగా దేవుడు చాలా శ్రేష్టంగా మరి మనుషులందరి నిమిత్తం చెప్పబడ్డాడు, చెప్పింది. అయితే ఆ నూట ముప్పై ఆరు సార్లు కూడా నూట ముప్పై ఆరు విధాలుగా దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించారు. అందులో ఒక మాట ఏంటంటే నిర్గమకాండము మూడో అధ్యాయము ఎనిమిదో వచనం. అక్కడ దేవుడు ఇశ్రాయేలీయులను విడిపించడానికి వచ్చాడు. ఎంత చక్కని విషయమో కదా. ఇశ్రాయేలీలను విడిపించడానికి అక్కడికి వచ్చి వారిని విడిపించి అక్కడ ఏమన్నాడంటే, ఆ దేశం నుండి విశాలమైన మంచి దేశానికి నేను మిమ్మల్ని ఐగుప్తు దేశం నుండి విశాలమైన మంచి దేశానికి నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. అందుకే మిమ్మల్ని విడిపించడానికి నేను మీ మధ్యకు వచ్చానని దేవుడు చెప్పాడు. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్పోడో కొన్ని కొన్నిసార్లు ఆలోచిస్తూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అవును కదా, ఆయన కార్యాలు ఎంత గొప్పవి. ఆయన ఏది చేసినా సరే మన కోసం మేలు చేస్తాడు. నేను ఏమనుకుంటానంటే అండి, ఏదైనా ఒకటి నా చేతిలోంచి జారిపోయిందంటే ఓకే, అది దేవుని చిత్తం. ఎందుకంటే దేవుని చిత్తంలో ఉంది కాబట్టి మన చేతుల నుంచి జారిపోయింది, లేదా మన చేతి నుంచి పోయింది. అదే అది దేవుని చిత్తం కాలేదనుకో, అంటే మన చేతి నుంచి పోవడం అది దేవుని చిత్తం కాదనుకో, నిజంగా నేను శ్రేష్టంగా నమ్ముతా ఉన్నాను, దేవుడు ఖచ్చితంగా అది మన దగ్గర ఉంచుతాడు. హల్లెలూయా.
మనం దేవునికి ఎంత బలముగా ప్రభునామాన్ని ప్రార్థించగలిగితే, ఎంత బలముగా ప్రభునామాన్ని కీర్తించగలిగితే, ఎంత బలముగా దేవుని సన్నిధానములో దేవుని యొక్క నామాన్ని మనం స్తుతించగలిగితే, మీ అందరికి చేతులెత్తి నేను జోడించి నమస్కరించి చెప్తున్నది ఏంటంటే, అనేక మంది ప్రార్థిస్తూ ఉంటాం, అనేక మంది ప్రభువుని స్తుతిస్తూ ఉంటాం, అనేక మంది ప్రభువుని ఆరాధిస్తూ ఉంటాం. అయితే దేవునికి ఇష్టమైన స్తుతి, దేవునికి ఇష్టమైన ఆరాధన, దేవునికి నచ్చే ప్రార్థన, దేవుడు మెచ్చే ప్రార్థన ఎంతమంది చేయగలుగుతా ఉన్నారు? అయ్యో, నా ప్రార్థన మంచిదేనంటారా? నా భక్తి మంచిదేనంటారా? నేను చేసే స్తుతి దేవునికి ఇష్టమేనంటారా? అది నువ్వు ఎవరిని అడుగుతున్నావో వారికి తెలియదండి. నువ్వు నేరుగా దేవుణ్ణి అడగాలి, తండ్రి నేను చేసే ప్రార్థన లేదా నేను చేసే భక్తి, నేను చేసేటువంటి స్తుతి అది నీకు ఇష్టమైందేనా, నీకు నచ్చిందేనా, నువ్వు మెచ్చుతా ఉన్నావా? అందుకే దేవుడు అన్నాడు, మీరు దేవుణ్ణి అడగండి ఎప్పుడైనా, తండ్రి నీకు భూమి మీద ఎవరిష్టం అని అడిగితే ఆయన అంటాడు, భూమి మీద ఎవరైతే భక్తి చేస్తారో వారే నాకు ఇష్టం. సార్ అది పాత నిబంధన గ్రంథం అంటారేమో, కొత్త నిబంధనలు ఏమన్నాడో తెలుసా? నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మ బలం, శక్తి, నీ పూర్ణ వివేచన, వివేకం, నువ్వు దేవుణ్ణి ఎలా అయితే పరిపూర్ణంగా ప్రభువుని స్తుతించడానికి ఇష్టపడతావో, పరిపూర్ణంగా ప్రభునామాన్ని మహింపరచడానికి ఇష్టపడతావో, దేవుడు మేలు వెనకాల మేలు, అద్భుతం వెనకాల అద్భుతం, ఏమంటే బలమైన కార్యం వెనకాల ఇంకొక బలమైన కార్యం అడగకుండానే నీ అక్కర తీర్చడానికి ప్రభు ఇష్టపడతాడు. నమ్మితే ఈ లైవ్ వీక్షిస్తున్న వారు దేవునికి స్తోత్రం చెప్పచ్చు. హల్లెలూయా. కొంత కొంతమందికి లైవ్ చూడడానికి టైం ఉండకపోవచ్చు, అయినా పర్వాలేదు. ఏమంటే దేవుడు చూడండి ఇశ్రాయేలుతో చెప్తున్నాడు, తండ్రి నేను మిమ్మల్ని విడిపించడానికి వచ్చాను. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను విడిపించడానికి నీ దగ్గరకు వచ్చాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రభు నిన్ను విడిపిస్తాడు. నువ్వు ఎక్కడున్నావు? చెరలో ఉన్నావా? బాధలో ఉన్నావా? వ్యాధిలో ఉన్నావా? వేదనలో ఉన్నావా? మరణ పడకలో ఉన్నావా? శ్రమ శోధనలో ఉన్నావా? నువ్వు ఎందులో ఉన్నా సరే రైట్ now నా దేవుడు నిన్ను విడిపించగలిగిన సమర్థుడు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎందులో ఉన్నావు? చాలామంది ఎవరికీ చెప్పుకోలేని సమస్యల్లో ఉంటారు. అయితే ఆ సమస్య నుండి కూడా దేవుడు విడుదల కలిగించగలిగిన గొప్పవాడు. ఏమంటే మనల్ని చూసి వంద మంది వంద రకాలుగా అనుకుంటారండి. నిన్ను చూసి అనేక మంది అనేక విధాలుగా అనుకోవచ్చు. దాన్ని చూసి నువ్వు ఫీల్ అవ్వకు, బాధపడకు. ఎందుకంటే నోరు వంద రకాలుగా మాట్లాడుతుంది, మనిషిని యొక్క ఆలోచన వంద రకాలుగా మాట్లాడుతుంది, మనిషిని యొక్క నోరు నచ్చినట్టు నచ్చిన విధంగా నాలుక తిరిగిన విధంగా మాట్లాడుతుంది. దేవుడు ఏం చెప్తుండో తెలుసా? వాటిని పట్టించుకోవద్దు. ఎందుకంటే ప్రభువు అనేవాడు విడిపించడానికి వచ్చాడు.
సార్ ఎందుకు వచ్చారయ్యా మీరు మా మధ్యకి ఎందుకు వచ్చారు? దేవా నువ్వు ఈ లోకానికి ఎందుకు వచ్చావు? దేవా నువ్వు మా మధ్యలోనికి ఎందుకు వచ్చావు అని అడిగితే అంటాడు, ఇగో నీ శ్రమలో ఉన్నావు కదా విడిపించడానికి వచ్చా, బాధలో ఉన్నావు కదా విడిపించడానికి వచ్చా, శోధనలో ఉన్నావు కదా విడిపించడానికి వచ్చా, నీ వ్యాధి చెప్పుకోలేని స్థితిలో ఉన్నా కదా విడిపించడానికి వచ్చా, నిన్ను రక్షించడానికి వచ్చా, పరలోక రాజ్యం తీసుకెళ్ళడానికి వచ్చా. ఏమంటే ఈ లోకములో నుండి నిన్ను విడిపించి నేను గొప్పవానిగా చేయడానికి వచ్చా, లోకములోంచి విడిపించి ఉన్నతమైన వానిగా చేయడానికి వచ్చా, లోకములోంచి విడిపించి నీ జీవితంలో ఒక గొప్ప మెరుగైన కార్యం చేయడానికి వచ్చా. ఆమేన్, హల్లెలూయా, thank you Jesus. చూడండి, దేవుడు నీ దగ్గరికి ఎందుకు వచ్చాడు అని అడిగితే నేను అంటాను, నీ జీవితంలో గొప్ప మేలు చేయడానికి మన దేవుడు వచ్చాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఇంకా చూడండి, కీర్తనల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఒక మాట ఉంది. యెహోవా మీద నీ భారము మోపము, ఆయన వానిని విడిపించునేమో. చూడండి, యెహోవా మీద భారము మోపము. ఎవరి మీద? యెహోవా మీద, దేవుని మీద. దేవుని మీద నీ భారము మోపినట్లయితే, దేవుని పైన నీ భారము పెట్టినట్లయితే ఆయన అంటాడు, ఆయన నిన్ను విడిపించునేమో. అంటే ఎందుకు ఏమో అన్నాడంటే నువ్వు ఇంకా భారం ఆయన మీద మోపలేదు, మోపితే విడిపించునేమో, విడిపిస్తాడు. నీ భారము నా మీద మోపము, అప్పుడు ఆయన నీకు ఏం కలిగజేస్తాడు? విశ్రాంతి కలిగజేస్తాడని చక్కని మాటలు మరి చాలా శ్రేష్టంగా దేవుడు రాసి ఉంచాడు. ఈ లోకంలో ఎవరైతే ఏమంటే నీ భారాన్ని దేవుని పైన పెడతారో, ఎవరైతే భారాన్ని ఆయన పైన పెట్టి, తండ్రి నా సమస్యలన్నీ నీ పైన పెడుతున్నా, ఇదిగో నా ఆలోచన అంతా నీ పైన పెడుతున్నా, నా ఉద్దేశాలన్నీ నీ పైన పెడుతున్నా, సమస్తాన్ని నీ పైన పెడుతున్నాను, ఎవరైతే దేవుని పైన భారం పెడతారో వారందరికీ కూడా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వారి భారము నుండి, వారి బాధల నుండి, వ్యాధి వ్యాధుల నుండి, శోధల నుండి ప్రభువు విడుదల కలిగించగలిగిన సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే అన్నాడు, ఒకవేళ ఆయన నువ్వు దేవుని పైన నువ్వు నీవు దేవుని పైన భారం పెడితే దేవుడు దాని నుండి విడిపిస్తాడేమో, దేవుడు దాని నుంచి రక్షిస్తాడేమో. కాబట్టి చదవండి, అక్కడ ఉంది, ఆయనకు ఇష్టుడు కదా. చూడండి, అక్కడ విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు కదా, ఆయన వానిని తప్పించునేమో అందురు. దేవునికి స్తోత్రం. ఇందాకన్నాను కదా, ఎవరు దేవునికి ఇష్టమైన వారు అంటే భక్తి చేసేవారు. అయితే దేవునికి భక్తి చేస్తా నువ్వు ఏ రకమైన ఏమంటే విడిపింపలేని ఏ రకమైన శోధనలో ఉన్నా నీ దేవుడు నిన్ను విడి విడిపిస్తాడు. హల్లెలూయా. ఏమంటే అదే కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ వచనం, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమల నుండి వారిని విడిపించును. దేవునికి స్తోత్రం. ఏమండి, మన శ్రమల నుండి మనలను విడిపించడానికి నీ తల్లి ఆ శ్రమలో నీ అక్కరకు రాదు, నీ తండ్రి ఆ శ్రమలో నీ అక్కరకు రారు.
నీకున్న జనాంగం, జనసమూహం ఆ టైంలో నీ అక్కడికి రారు. నీ బంధువులు, మిత్రులు, స్నేహితులు అని ఎవరైతే ఉన్నారో వారు ఆ టైంలో నీ అక్కడికి రారు. మరి నిన్ను విడిపించడానికి ఎవరు వస్తారు అంటే నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని సెలవిచ్చిన యేసయ్య ఏమంటే నిన్ను విడిపించడానికి వస్తాడు. నీ శ్రమ నుండి విడిపిస్తాడు. ఏమండి నీకున్న ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి విడిపిస్తాడు. నీకున్న ఏమండి ఆ సమస్యల నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. కుటుంబ పరంగా నలిగిపోతున్న ఆ ఇబ్బందుల నుండి ప్రభు నిన్ను విడిపిస్తాడు. ఒకటా రెండా, నీకు ఎన్ని ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా నువ్వు శ్రమలలో నలిగిపోతున్నా సరే నా దేవుడు విడిపింపగలిగిన సమర్థుడు. నమ్మితే ఏమండి ఈ లైవ్ చూస్తున్న నువ్వు దేవునికి స్తోత్రం చెప్పు. ఏమంటే దేవుడు నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. అంటే విడిపించడానికి మాత్రమే దేవుడు నీతో ఉన్నాడు. విడిపించడానికి మాత్రమే ఏమంటే నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు ఆయన. దేవుని బిడ్డలారా, అక్కడ అంటాడు ఇశ్రాయేల్ని, ఇశ్రాయేలారా నేను మిమ్మల్ని ఐగుప్తు దేశం నుండి విడుదల కలిగించి విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశానికి నేను మిమ్మల్ని నడిపిస్తాను. అంటే ఈ లోకంలో, ఈ లోకం అనేటువంటి అరణ్యములో నుండి ప్రభు నిన్ను విడిపించి పాలు తేనెలు ప్రవహించేటువంటి పరలోక రాజ్యంలోనికి దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. భూమి మీద ఊపిరి ఉండగా, భూమి మీద శక్తి ఉండగా, భూమి మీద బలం ఉండగా, భూమి మీద ఏమండి నీకు దేవుడు ఇచ్చిన ఆయుష్ ఉండగా యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే ఆయన విడిపించగలిగిన సమర్థుడు. మర్చిపోకు, ఈ దేని నుంచి అయినా విడిపించగలిగిన సమర్థుడు. కొన్ని కొన్నిసార్లు మనకు మనం ఆలోచిస్తూ ఉంటాం, అయ్యో నాకు ఏమంటే జ్ఞానం లేదే, నాకు బలం లేదే, నాకు శక్తి లేదే, నాకు నేను పని చేసుకోవడానికి కూడా ఓపిక లేదే, లేకపోతే నా పని నేను జరిగించుకోవడానికి కూడా ఏమంటే నా ఆలోచన అంతా వేరుగా ఉంది. ఇలాగా మనం రకరకాలుగా దేవుని యొక్క సన్నిధానంలో ఏమంటే మనం ఆలోచన, కానీ దేవుడు విడిపిస్తాడు, నిన్ను బలపరుస్తాడు. ఈ మాటలు వెంటనే నీ జీవితంలో దేవుని నూరంతులుగా, అరవదంతులుగా, పదంతులుగా ప్రభు నిన్ను ఆశీర్వదించి నడిపించి దీవించును గాక. ఈ వాక్యం వింటున్న నీవు ఆశీర్వదించబడాలనుకుంటున్నాను. చివరిగా నువ్వు తెలుసుకోవాల్సింది, దేవుడు నిన్ను విడిపించడానికి లోకానికి వచ్చాడు, విడిపిస్తాడు. God bless you. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఇదిగో ఈ దినం నా బిడ్డలందరిపైన నీ హస్తాన్ని ఉంచండి నాయన. ఈరోజు ఈ యూట్యూబ్లో నాయన తండ్రి చూస్తున్న వారందరూ, నాయన వీక్షిస్తున్న బిడ్డలందరూ, వారందరినీ మీరు దీవించండి. ఆరోగ్యమునివ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తినివ్వండి. ఎవరికి ఏ అపాయమును రానివ్వకండి. ప్రతి విధమైన శోధన నుండి, బాధల నుంచి విడుదల కలిగించు. ప్రతి విధమైన అపాయకరమైన పరిస్థితి నుంచి విడుదల కలిగించు. ఎందరైతే ప్రభువా ఈ రాత్రి నాయన ఏ రకమైన బాధలను అనుభవిస్తున్నా, ఏ రకమైన శోధనలో ఉన్నా, ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా వాటి నుంచి మీరు విడుదల కలిగించండి. ఈ రాత్రి ఒక్కొక్కరిని పేరు పేరున పేరు పేరున ఆశీర్వదించండి తండ్రి. ఉద్యోగాలు చేసేవారిని ఆశీర్వదించండి, చేతి పని చేసేవారిని ఆశీర్వదించండి, ఆయన ఇంటిలో ఉన్న వారిని ఆశీర్వదించండి. స్త్రీలను, పురుషులను, వృద్ధులను, బాలులను, బాలికలను అందరినీ కూడా ఆశీర్వదించండి. తెలివి లేని వారికి తెలివిని, జ్ఞానం లేని వారికి జ్ఞానమును సమస్త విధములుగా మీరు దయచేయమని అడిగి నేను ప్రార్థిస్తున్నాను. ఆయన నీ కృప మమ్మల్ని వీడిపోలేదు నాయన. నీ కృప చేత బిడ్డలందరినీ బలపరచమని నజరేయుడైన యేసునామంలో విత్తబడిన వాక్యాన్ని ఒక్కరి మనసులైనా అది నాటపడుటకు, మార్పు చెందుటకు మార్గాన్ని సరళం చేయమని, ఈ రాత్రి అందరికీ సుఖనిద్ర దయచేయమని, ప్రతి విధమైన దోత పేత పిశాచముల నుంచి విడుదల కలిగించి నీవే మమ్మల్ని సురక్షితంగా కాచి దాచి రక్షించమని ప్రార్థిస్తూ యేసు నామములో ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి ఒక టైం దేవుడు ఎప్పుడైనా అవకాశం ఇస్తే మరి ఒక టైంలో మనం కలుద్దాం. God bless you.